ఇప్పుడు శాసనసభకే రాలేదండి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానంటాడు. ఇదే సందర్భంలో ప్రజల నుంచి కానీ వాళ్ళ సొంత చెల్లెల దగ్గర నుంచి కానీ ఒక డిమాండ్ వస్తుంది సార్, నువ్వు శాసనసభకు వెళ్ళకపోతే నీ 11 మంది కలిపి మీరు రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్ళండి అని అంటున్నారు. దాన్ని ఎలా చూడాలంటారు మనం?
ఎవరైనా అంతే కదండి. ఇప్పుడు ఒక వస్తువు మనం ఒక వ్యక్తికి ఇచ్చామండి, అతను ఉపయోగించలేనప్పుడు యుద్ధం చేయనాడి చేతిలో కత్తి ఎందుకండి? ఇప్పుడు యుద్ధరంగంకి వెళ్తున్నానంటే కత్తి ఇచ్చాము, వాడు నేను యుద్ధానికి వెళ్ళటం లేదన్నాడు, ముడుచుకుని ఇంట్లో కూర్చున్నాడు. ఆ కత్తి యుద్ధానికి వెళ్తే వాడు వెళ్ళి యుద్ధం చేస్తాడు కానీ వీడి దగ్గర ఎందుకు? ఎవరైనా అదే అడుగుతారు. ఇప్పుడు చెల్లెలైనా అదే అడుగుతుంది, తల్లి అయినా అదే అడుగుతుంది, తండ్రి అయినా చెబుతాడు, అరే బాబు నువ్వు యుద్ధం చేయనాడికి నీకెందుకు రా కత్తి, ఆ యుద్ధం చేసేవాడికి ఇస్తారు. ప్రజలు కూడా అదే అంటారు, నువ్వు శాసనసభలోకి వెళ్ళటానికి భయపడుతున్న వ్యక్తివి ఎందువల్లన్నా కానీ నిన్ను ఎలవనే కదా పంపించింది, పులివెందుల్లోనే కనుక ఓడించేస్తే అసలు నువ్వు ఆ శాసనసభకి వెళ్ళాల్సిన అవసరమే లేదు కదా. అట్లాగే మిగిలిన 10 మందిని కూడా నియోజకవర్గాల్లో ఓడించేశారనుకోండి, అసలు శాసనసభకి వెళ్ళాల్సిన అవసరం వాళ్ళకే ఉంది, ఇంట్లో కూర్చునేవాళ్ళు. ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా ఉండే ఇంట్లో కూర్చుని పబ్జీ ఆడుకున్నాడు, అందుకే కదా నువ్వు ముఖ్యమంత్రిగా పనికిరావనే చెప్పే ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పించారు. కనీసం ప్రతిపక్షంలో ఉంటే అన్నా వెళ్ళి శాసనసభలో మాట్లాడతాడని ఆశించారేమో. ఇవాళ అది కూడా చేయనప్పుడు ఎవరైనా అదే అడుగుతారు, ప్రజలు డిమాండ్ చేస్తారు, రేపు ధర్నాలు కూడా చేస్తారు నియోజకవర్గాల్లో. లేదు అసలు నిన్ను ఎన్నుకున్నందుకు అసలు నువ్వు నియోజకవర్గానికి రావద్దు, నిన్ను మా శాసనసభ సభ్యుడిగా కూడా మేము గుర్తించట్లేదు అనేసి వాళ్ళు పక్కన పెట్టేస్తారు.
గుర్తించట్లేదు.
అంతే కదండి. అతను ఏ సభకి సమావేశానికి పిలవరు, అసలు అతని దగ్గరికి వెళ్ళి సమస్యలు కూడా చెప్పుకోరు, డైరెక్ట్గా వెళ్ళిపోయి అధికారులను కలిసి వాళ్ళతోనే మాట్లాడుకుంటారు. ఇప్పుడు బైపాస్ సర్జరీ చేస్తారు చూసారా, అతను సహజంగా చనిపోతాడు. ఎట్లా అంటే శాసనసభ్యుడు అనేవాడికి ప్రజల్లో నైతికంగా గుర్తింపు లేని రోజున ఇంకా ఆడికి శాసనసభ్యుడు అని ఆడింటి ముందు ఎవడైనా వెళ్తే కదా సాంఘిక బహిష్కరిస్తారు సాంఘికంగా. అది చాలు ఒక వ్యక్తి నైతికంగా చనిపోవటానికి. అటువంటి శిక్షను కూడా వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కనీసం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే ఆయనకు వేల కోట్లు ఉన్నాయి, ఆయన ఎలా అయినా బతుకుతాడు. కనీసం YSRCPలో ఉన్న మిగిలిన 10 మంది రాజకీయ భవిష్యత్తు కావాలని కనుక అనుకుంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డితో సంబంధం లేకుండా వెళ్ళి శాసనసభలో వాళ్ళ డ్యూటీస్ కనుక వాళ్ళని విధి నిర్వహిస్తే ప్రజల ముందుకెళ్ళి రేపు ఓటు అడగచ్చు. అదే కనుక చేయని రోజున నువ్వు శాసనసభను వెళ్ళనాడికి నీకెందుకురా ఓటు అని అనరా అండి? ఖచ్చితంగా అంటారు. కాబట్టి అది ఒక రకంగా వాళ్ళ వైఫల్యం.